ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. గౌడ్స్ క్యాస్ట్ అబ్బాయి, 1994 date of birth, 5'8" height, BTech triple IT చేశాడు. లీడ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. 35 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి గౌడ్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, 1998 date of birth, 5'10" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 8 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'5" height, MBA complete అయింది. సీఈఓగా చేస్తున్నాడు. 1,00,000 రూపాయలు నెలకు శాలరీ. ఈ అబ్బాయికి పద్మశాలి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ విశ్వ Brahmins caste, 1992 date of birth, 5'10" height, BTech complete అయింది. ఎంఎస్ కూడా చేశాడు. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 120K ప్యాకేజ్లో ఉన్నాడు.